CPI(ML) New Democracy కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా నిరసనలు కొనసాగుతా ఉన్నాయి. ఇజ్రాయెల్, అమెరికా దేశాలకు నిరసన వ్యతిరేకంగా ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతా ఉంది. పాలస్తీనా మీద ఇవాళ విపరీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఇజ్రాయెల్ దేశం అమెరికా సహాయంతో ఆయుధాలు అందిస్తున్న క్రమంలో ఇవాళ మొత్తం కూడా దాడులు చేస్తూ ప్రజలు మొత్తం కూడా చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఇవాళ విపరీతంగా దాడులు చేస్తూ వాళ్ళ మీద వాళ్ళు చంపేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. అదేవిధంగా చిన్నపిల్లల్ని కూడా లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ చిన్నపిల్లల్ని కూడా ఇవాళ ఇజ్రాయెల్ అనే దేశం వాళ్ళు మొత్తం కూడా చంపేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అక్కడ ఉన్న ప్రాంతాలను ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నగరాలను కానీ లేదా గ్రామాలను కానీ ఇవాళ దేవుని గుళ్ళను కూడా మొత్తం ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం కనీసం దాన్ని వ్యతిరేకించడం లేదు. మోడీ ప్రభుత్వం దానికి నిరసనగా ఉండట్లేదు. ఇవాళ పెద్ద ఎత్తున మనం ప్రజల నుంచి ఆందోళన వస్తున్నప్పుడు కూడా, మైనార్టీ ముస్లింల మీద దాడులు జరుగుతున్నప్పుడు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మిగతా రాష్ట్రాలు కూడా పెద్ద ఎత్తున కొన్ని నిరసన తెలియజేస్తా ఉన్నాయి, ఆందోళన పాల్గొంటా ఉన్నాయి. ఇజ్రాయెల్ దేశానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాద దేశాలకు వ్యతిరేకంగా, అమెరికాకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతున్నప్పుడు కూడా భారతదేశం మాత్రం పట్టించుకోవట్లేదు. దీన్ని అంతర్గతంగా వాళ్ళకున్నటువంటి అమెరికా భారతదేశానికి ఉన్న సంబంధాన్ని మనం తెలియజేస్తా ఉంది. నిరసన తెలియజేయట్లేదు అని అంటేనే అందులో అంతర్గతంగా వాళ్ళ కుట్ర దాగి ఉంది. కాబట్టి దీన్ని వ్యతిరేకించాలని, పాలస్తీనా మీద జరుగుతున్న దాడుల్ని వెంటనే ఆపాలని, అక్కడ ఉన్న వాళ్ళ నగరాలను మొత్తం కూడా ధ్వంసం చేసిన వాటికి పునరావాసం కల్పించాలని CPI(ML) new democracy Khammam జిల్లా కమిటీ డిమాండ్.